Good morning, welcome back to M M Z RUCHULU ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మీరు ఇప్పుడు చూడబోయే వీడియో చాలా వాల్యుబుల్ అండి. ఎందుకంటే పిల్లలకు కావాల్సిన టేస్ట్ వస్తుంది, పెద్దలకు కావాల్సిన ఆరోగ్యం వస్తుంది. సో రెండు కలిపి టూ ఇన్ వన్లో ఒకటే చాలా హెల్దీ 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 హెల్దీ. ఒక్కసారి ఈ వీడియో చూసిరంటే మీరు మళ్ళీ జన్మలో మర్చిపోరు. రోజు వేసిచ్చిన నో ప్రాబ్లం అండి. అంటే పిల్లలు ఖచ్చితంగా చాక్లెట్స్ అడుగుతూనే ఉంటారు. అలా అడిగినప్పుడు మొత్తమే వాళ్ళని అవాయిడ్ చేయకుండా ఇలా చేసిస్తే మీకు కావాల్సిన హెల్త్ కూడా వాళ్ళకు వచ్చేస్తుంది, వాళ్ళకి కావాల్సిన టేస్ట్ కూడా వచ్చేస్తుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. పిల్లలు పెద్దలు లొట్టలు వేసుకొని మరీ తింటారు. ఓకేనా? ఒక్కసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చుతుంటే మాత్రం తప్పకుండా లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఇప్పుడు రంజాన్ సీజన్ రంజాన్ సీజన్ లేకున్నా కూడా ప్రపంచంలోకెల్లా మొత్తం హెల్దీ పండు అంటే ఖర్జూర పండు అండి. డేటు మీరు ఒకసారి నెట్లో కొట్టి చూడండి. ఇది దీనివల్ల పిల్లల్లో బలం, ఎనర్జీ రాలేదు అంటే ఇంకా దేనితోటి రాదు. ఒక్కసారి మీరు చూడండి. అయితే ఇదిగోండి ఖర్జూర పండ్లలోని మధ్యలో ఉన్న విత్తనం ఇదిగోండి, ఇలా సీడ్ మొత్తం తీసేసి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ నింపుకోర్రి. ఫుల్ బ్యాగ్ నింపినట్టు నింపుర్రి. ఇక ఇక్కడ వీడియోలో ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా సంవత్సరం మొత్తం తిన్ తినొచ్చండి. అంటే రంజాన్ నెలలోనే మనకు అక్కడక్కడ కనిపిస్తాయి. ఇప్పుడైతే సూపర్ మార్కెట్లలో ఎప్పుడంటే అప్పుడు దొరుకుతున్నాయి. ఖర్జూర పండు రోజు ఒకటి పిల్లలు పెద్దలు తింటే చాలా చాలా బలం, తెలి తెలియని ఎనర్జీ వచ్చేస్తుంది. అలా మొత్తం నింపుకున్న తర్వాత ఇగో డైరీ మిల్క్ చాక్లెట్ ఇగో ఐదు తీసు ఐదు రూపాయలు తీసుకురమ్మంటే మా అన్నయ్య వాళ్ళ పాప పోయి ఆయన పది రూపాయలు పట్టుకొని వచ్చింది. ఇక నేనైతే పది రూపాయలు వేస్తున్నా, మీరు ఏదైనా తీసుకోవచ్చు. చూసిరిగా ఇట్లా మొత్తం కట్ చేసి ఇట్లా వేసుకోవాలి. నేను రెండు మూడు తీసుకున్నా, మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. ఓకేనా? ఇట్లా లేకపోతే లేకపోతే ఈ ఈ బ్యా ఈ చాక్లెట్స్ వేడి నీళ్ళలో వేస్తే అవి మెల్ట్ అయ్యి క్రీమ్ లాగా తయారవుతాయి. లేదు అంటే ఇలా కొద్దిగా పాలు వేసి ఒక టూ మినిట్స్ టైం పడుతుంది. ఇలా మంచిగా ఇట్లా వేసుకోరు. ఓకేనా? ఇక చేసుకున్నాక ఆ ఖర్జూర పండు ఉంటుంది కదా, ఇక ఇట్లా డిప్ చేయరు. సింపుల్, రెండు నిమిషాలలో కూడా కాదు, అదొక్కటి ఉంటాయి. వాళ్ళకి తెలియనే తెలియదు పిల్లలకు ఈ ఖర్జూర పండ్లలో వేసి ఇచ్చిర్రు నాకు అని. ఇక ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా డిప్ చేసి చూసిర్రు ఎంత మంచిగా ఉందో. నోట్లో నీళ్ళు వస్తున్నాయి కదా, వస్తాయి మరి. పిల్లలకు ఆరోగ్యం కావాలి, చాక్లెట్లు కావాలి అన్నా కొద్దిగా ఇట్లా చేయరు. ఇక ఇట్లా మొత్తం డిప్ చేసినాక ఒక్క ఫ్రిడ్జ్లో ఒక రెండు పది నిమిషాలు పెడితే అయిపోయి. ఇక పది నిమిషాలు పెట్టి మిల్క్ మేడ్ అంటే ఇక వేస్తున్నా నేను, మీ ఇష్టం, నచ్చితే వేసుకోవచ్చు లేకపోతే లేదు. ఇప్పుడు గెస్ట్ వచ్చిర్రు మా ఇంట్లోకి, చేసిర్రు మేడం మొన్న చేసిర్రు కదా అని అంటే ఈయన ఇట్లా చేసి ఇస్తున్నా. ఇక చూసిరా మిల్క్ మేడ్ వేసి ఇట్లా తింటే కర్ర కర్ర అనుకుంటా మీద మస్తు క్రిస్పీగా చూసిర్రు. ఇక చాక్లెట్ లోపల వాళ్ళ ఖర్జూర పండు అనే విషయమే కూడా తెలియదు. మరి వీడియో నచ్చిందా? ఈ వైరల్ అయిపోయిందండి. నా ఇదే వీడియో షార్ట్గా చేసి వేశాను, వైరల్ అయిపోయింది. ఎంతోమంది సబ్స్క్రైబ్ చేశారు, లైక్ చేశారు. సో మీరు కూడా ఇది లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.